నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
వడ్డాదికి చెందిన దాడి రాజేష్ అనే వ్యక్తిని అదే గ్రామానికి చెందిన దాడి సూర్యనారాయణ అనే వ్యక్తి మోసం చేశారంటూ అనకాపల్లిలో జరిగిన మీడియా సమావేశంలో దాడి రాజేష్ అన్నారు. అంతేకాకుండా వడ్డాది గ్రామంలో చాలా మంది ప్రజల్ని దాడి సూర్యనారాయణ దొంగపత్రాలు సృష్టించి రిజిస్టర్ అధికారుల సహకారంతో అందరి భూములు ఆక్రమించుకుంటున్నారని, దీనిపై అధికారులకి ఫిర్యాదు చేసినా అధికార పార్టీ అండదండలతో చంపేస్తా అంటూ బెదిరిస్తున్నారని దాడి రాజేష్ ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం చేసే వరకు ఎంత దూరమైనా వెళ్తానని, న్యాయం జరిగే వరకు కలెక్టర్ కార్యాలయం ముందు చచ్చే వరకు పోరాటం చేస్తానని, ఇటువంటి అరాచక వ్యక్తులకు సహకరిస్తున్న అధికారులు అందరిపై చర్యలు తీసుకోవాలని, అధికారుల ద్వారా జరగని పనులు మీడియా ద్వారా జరుగుతుందనే ఆశతో మీడియా మిత్రులతో సమావేశం ఏర్పాటు చేసినట్లు రాజేష్ అన్నారు.
మర్చిపోతున్నాడు సార్. దయచేసి మీడియా వాళ్ళు దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ అరాచకాన్ని ఆపడానికి మాకు దయచేసి సహకరించండి, దయచేసి సహకరించండి. అధికారుల దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం, మాకు ఇంకా ఆప్షన్ లేక ఈ ఆప్షన్ ఇక్కడికి వచ్చాం మేము. ఇంకా మేము మీరు ఏమి మీరు కూడా ఏం చేయలేకపోతే నేను ఉరేసుకొని చేస్తాను అంతే. నాకు I'm left with no other option. అందుకే నేను ఇక్కడికి వచ్చాను. ప్రెస్ ముందు పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి అధికారి దగ్గర తిరుగుతున్నాను, ప్రతి రాజకీయ నాయకుడి దగ్గర తిరుగుతున్నాను. ఎప్పుడూ నాకు హెల్ప్ చేయకుండా, నా ఊర్లో నన్ను రానివ్వకుండా, అవతలని నా ఊర్లో నా మీదకు ఊసుకొలుపుతున్నాడు. ఎంత నేను నేను ఒక కామన్ పర్సన్ని నేను చేయలేకపోతే ఒక ఇండియాలో ఎందుకండి మనం బతకాలి? కామన్ పర్సన్కి జస్టిస్ ఇవ్వకపోతే మనం ఎందుకు ఇండియాలో బతకాలి? ఒక ఎంత రాజకీయ నాయకులు ఎంత అండదండలు ఉంటే మాత్రం ఎంత బాధతో ఉన్నాము.
సబ్ రిజిస్టర్ అంటే
సబ్ రిజిస్టర్ని దయచేసి దీనికి బాధ్యతలైన అందరు ఎంఆర్ఓని సబ్ రిజిస్టర్ ఆఫీసర్ మీద ఎంక్వైరీ చేసి దీన్ని వాళ్ళందరినీ సస్పెండ్ చేయవాలి.
సస్పెండ్ సస్పెండ్ చేయాలి.
సస్పెండ్ చేయకపోతే నేను కలెక్టర్ ఆఫీస్లో నేను అక్కడే ఉంటాను, అక్కడే తింటాను, అక్కడే పడుకుంటాను, అక్కడే చేస్తాను. ఎందుకంటే నాకు ఆప్షన్ లేదు.
మా అత్తగారి పేరు దాడి సత్యవతి, వైఫ్ ఆఫ్ దాడి అచ్చిబాబు. వీళ్ళు వడ్డాది గ్రామం అండి. వీళ్ళు వడ్డాదిలో ఉంటూ విశాఖపట్నం వచ్చి కొంత భూమి సంపాదించుకున్నారండి వడ్డాదిలో. అందులో వీళ్ళ తమ్ముడు, అది మా మామగారు వాళ్ళ తమ్ముడు దాడి శివనాగేశ్వర అనే వ్యక్తి చూసుకోవడానికి ఉండేవాడండి అక్కడ. తను ఏం చేశారంటే మా ఆస్తిని, వీళ్ళ ఆస్తి మీద కన్నుపడి కొంత ఆస్తిని కబ్జా చేయడం జరిగిందండి. మేము అడ్డుకున్నాం. అడ్డుకున్న తర్వాత మామూలు మేము చేయలేదు. దాని తర్వాత మామూలుగా ముందుకు వెళ్తున్నామండి. దాని తర్వాత కరోనా టైంలోని ఒక ఆస్తి వాళ్ళ ఆవిడ పేరు మీద, దాడి ఉమా పేరు మీద దొంగ డాక్యుమెంట్ సృష్టించి అమ్మడం జరిగిందండి. దాని మీద మేము కోర్టుకు వెళ్ళడం జరిగిందండి. కోర్టుకు వెళ్తూ కోర్టు ఉంటుంగా అధికారులు ఎంఆర్ఓ, పంచాయతీ ఆఫీస్ మొత్తం అందరినీ దగ్గరికి వెళ్ళి అందరికీ మా మా తాలూకు బాధ, మా తాలూకు వివరణ మొత్తాన్ని చూపించామండి. ఎప్పుడైతే ఇది జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఊర్లోకి రాన రానివ్వకుండా, మా ఇంట్లోకి మమ్మల్ని వెళ్ళకుండా మమ్మల్ని బెదిరిస్తూ మమ్మల్ని ఏమి చేస్తున్నారండి. ఈ మధ్య ఈ దాడి సూర్యనాగేశ్వర అనే రాజకీయ రాజకీయ అండదండలు ఉన్నాయండి. ఫస్ట్ టీడీపీలో ఉండేవారు, నెక్స్ట్ వైసీపీలోకి వచ్చారు. వైసీపీలో సస్పెండ్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు జనసేన పార్టీలోకి వచ్చారండి. ఎప్పుడైతే జనసేన పార్టీలోకి ఈ మధ్యకాలంలో వచ్చిన తర్వాత ఈయన రెండు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి వాళ్ళ భార్య పేరు మీద ఒకటి, వాళ్ళ కొడుకు పేరు మీద ఒకటి, ఏమొచ్చి ఇంట్లో పనిచేసిన దేవుడమ్మ పేరు మీద రెండు దొంగ డాక్యుమెంట్లు సృష్టించి ఆ దొంగ డాక్యుమెంట్ల మీద లోన్లు తెచ్చి చేస్తున్నారండి. ఈ నెల ఇంకొక డాక్యుమెంట్, ఈ నెల ఫస్ట్లో ఇంకొక దొంగ డాక్యుమెంట్ కూడా సృష్టించి దాన్ని కూడా వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. దాని మీద లోన్లు తెస్తున్నారండి. ఎంత చెప్పినా ఎంత వరకు వెళ్ళినా అది జరగట్లేదండి. వాళ్ళు ఆపడానికి ఎన్ని అడ్లేసినా అట్లా మా వీళ్ళకి అంత శక్తి సాయుధులు లేవండి. ఎంతమంది అమ్మితే అంతమంది దగ్గరికి మేము కోర్టు కేసు వేస్తూ తిరగలేకపోతున్నాం. మమ్మల్ని లోపల రానివ్వట్లేదు. ఈ రాజకీయ అండదండలు చూపించుకుని మా భూమిలోకి మమ్మల్ని రానివ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఈ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇది బాగా ఎక్కువైపోతుంది. ఇంతకు ముందు అంతా పర్లేదు, కానీ ఈ మధ్య మరీ ఎక్కువైపోతుంది. ఇది ముందు నుంచే వాళ్ళ వైఫ్కి దాడి ఉమా అనే ఆవిడకి దాడి సూర్యనాగేశ్వరికి ఈ ఆస్తి మీద కన్ను ఉండడం వల్ల ఇవన్నీ చేస్తున్నారండి. ఈ మధ్యకాలంలో మమ్మల్ని ఎక్కువ మంది బాధితులు వస్తే వీళ్ళందరూ కోర్టుల చుట్టూ తిరగలేరు, సో ఇది అలా వదిలేస్తారు అనే ఉద్దేశంతో మమ్మల్ని రాకుండా, మమ్మల్ని ఊర్లోకి రానివ్వకుండా ఇవన్నీ దొంగ డాక్యుమెంట్లు, దొంగ పేర్లు అన్నీ సృష్టిస్తున్నారు.
మా ఆయన గారి పేరు దాడి అచ్చిబాబు.
అన్నీ చెప్పండి.
ఆయనకి హెల్త్ ఇష్యూ బాగలేక మేము వైజాగ్లో ఉన్నామండి. ఇవన్నీ మా మరిది అన్నీ చేస్తున్నాడండి. మా పిల్లలని కూడా బాధ పెట్టి అన్ని పనులు చేసాడండి. ఇవన్నీ ఆ గేదెల సత్యనారాయణ అన్న అతనితోనే అన్నీ చేయిస్తున్నాడండి. ఆయన కూడా మొన్న మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ కూడా ఆయన వచ్చాడు. ఆయన అన్నీ చేస్తున్నాడు. దయచేసి మాకు, నేను ఎంత వయసు అరవై సంవత్సరాలు, మా ఆయన గారు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు, ఆయన కదలలేరు, ఎక్కడికి రాలేరు. ఆయనకి అన్ని పనులు చేసుకొని అన్నీ చేసుకొని రావాల్సి వస్తుంది.
నువ్వు మాట్లాడొద్దన్నా. దాడి ఉమా సూర్యనారాయణ.
ఆ దాడి ఉమా ఉంది, అది మరీ అదే అన్ని పనులు చేసింది. మొన్న మేము మా పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయని కట్నం గురించి డబ్బు అదే మా పిల్లలకి పెళ్ళిళ్ళు చేద్దామని అడగడానికని వెళ్తే.